చెప్తావా నీ పేరు? రైట్. నాగ నాగగుండ శేఖండి.
నాకుండే మంచిగా ఉంటాయి కుక్క. తాతను అడుగుతామా? తాత నా కుక్క, తాత నా కుక్క కావాలి.
ఏ కుక్క అద్దు, ఏమద్దు?
ఎందుకు?
కద్దు.
ఎందుకు?
అమ్మ తిడుతుంది, ఆ కుక్క అద్దు, మంచిగా ఉండదు.
నా కుక్క కావాలి.
అద్దని నేను అంటున్నా కదా.
నా కుక్క కావాలి.
ఆ, అద్దు అద్దు.
నా కుక్క కావాలి, కుక్క కావాలి,
అద్దు అద్దు, అమ్మ తిడుతుంది. కుక్క తీసుకుంటే అమ్మ నిన్ను పెడుతుంది. అద్దు కుక్క అద్దు, అద్దు అద్దు కుక్క. ఏ, తీసి కుక్క తీసి పాలు కావాలి, దాని కథ కావాలి. అద్దు అద్దు, ఏ ఊకో ఊకో, అద్దు అద్దు కుక్క అద్దు, కుక్క అద్దు ఏమద్దు?
నేను కొట్టరా?
ఆ, కొట్టపోతే ఏంది మరి? ఆ, అంటే మళ్ళా కుక్క లేదు, ఏమీ లేదు.
కుక్క కావాలి, నా కుక్క కావాలి, నా కుక్క కావాలి, నా కుక్క కావాలి, నా కుక్క కావాలి.
కుక్క కావాలి, కుక్క కావాలి. నీరా, ఏమైంది?
ఏమైంది? మా తాత కుక్క ఇస్తలేడు, కొంతలేడు. నువ్వు కుక్క కోసం ఏడుస్తున్నావా? కుక్క కావాలి, కావాలి.
ఏ నీర కుక్క కోసం ఎందుకు ఎడతానో? ఏం కాదు,
కుక్క కావాలి.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. ఇంకో ఇప్పుడు అక్కడ ఒక బ్రౌనీ అని ఒక కుక్క పిల్ల ఉంది కదా, అక్కడికి పోయి మనం ఏం చేద్దామంటే ఆ కుక్క పిల్లని తీసుకొని వచ్చి ఇక్కడ పెడదాం. ఏ కుక్క వచ్చి ఏ కుక్క వచ్చి కుక్క
కుక్క పిల్లని ఎత్తుకొచ్చి నీర దగ్గర పెడదాం.
ఏ కుక్క తను కుక్క కుక్క వచ్చింది, కుక్క వచ్చింది అని దీని దగ్గర దాన్ని నీర వచ్చి మంచి హ్యాపీ అవుతుంది. డన్. పద. పదండి.
ఏ ఆగండి, కుక్క ఎట్లా తీసుకొస్తాం?
సంచి సంచి అక్కడ ఉన్నది.
ఎట్లా వస్తుంది? మన కుక్కకి బిస్కెట్ కావాలి అన్నా.
అయ్యో, మా ఇంటికాడ ఒకటి ఉంది, నేను తీసుకురా.
ఆ, తొందరగా తీసుకురా టక్కన.
లేదా
తెల్ల రావద్దా? ఇక్కడనే ఉండు, ఇక్కడనే ఉండు.
తెల్ల రావద్దా? అన్ని
వచ్చేసింది.
ఇది బిస్కెట్ ప్యాకెట్.
ఇలా పెట్టు.
అయ్యో కుక్క అక్కడ ఉంది కదా, మరి మొత్తుకుంటాంది.
ఎవ్వరు లేడు, ఎవ్వరు లేనట్టున్నారు కదా.
బిస్కెట్ ఏది ఇప్పుడు ఎట్లా పట్టుకోవాలి? మన సంచేది
నాకు ఉంది సంచి.
రాండి.
మా దగ్గర బిస్కెట్ ఉంది, బిస్కెట్
బిస్కెట్ బిస్కెట్ అయ్యింది, బిస్కెట్ అయ్యింది, బిస్కెట్
తినిపియండి.
తినిపి కాదు కదా దాన్ని.
తినిపియండి.
అట్లా ఒక్కొక్కటి వేసుకుందా, అదే వస్తుంది.
ఒక్కరే తినిపియండి, అందరు.
వస్తానా పోతాను నేను.
ఏ సంచి లోపల పెడుతుంది.
సంచిలో పెట్టండి టక్కన.
నువ్వు పెట్టు సాయి.
ఇది పట్టుకో.
ఎట్లా పెడతాను దీన్ని ఇప్పుడు? నాకు భయం అవుతుంది, నేను అది జంపు.
నన్ను
జాగ్రత్త. పట్టుకున్న సంచిని
పదండి.
పదండి, సంచి వేసుకున్నాం కదా, పదండి.
ఏ నువ్వు దిగ్గకెర్రి.
అలా పెడుతున్నాను. పదండి.
కిడ్నాప్ చేసినాం.
మంచిగా
దొరికింది జరా. ఏది బిస్కెట్ లేకుండా బిస్కెట్ లే.
బిస్కెట్ అవే తింటది.
ఇంకో బిస్కెట్.
కొన్ని బిస్కెట్స్ దానికి దానికి చింపేసాయి, చింపి.
అప్పటు. ఓకే, ఏ అందరు రాండి.
వస్తున్నాం అందరం.
అందరు పదండి వెళ్దాం.
జాగ్రత్త, కుక్కకేమైతే?
కుక్కకి ఏం కాదు కానీ అదా మహా ఒక్కలేదు.
బడుగుంది కన్నా నువ్వు ఎక్కువ.
పదండి వెళ్దాం.
ఓహో అమ్మోయ్, ఏ క్రాస్ పోతా.
మెల్లగా. ఏ, దాన్ని అట్లా లాగకు, దాని మెడలో. ఏ, లాగకు.
లాగుతుంది.
నీడా కుక్క వచ్చింది.
కుక్క వచ్చింది.
వావ్. వావ్. నీరా
కుక్క వచ్చింది.
కింద పెట్టు.
Cutie cute. Biscuit biscuit biscuit.
నేను ఇస్తా.
నీళ్ళు కావాలి.
లేదు.
నాన్న, ఈమెకి నీళ్ళు కావాలి. అందరు గుంపులు ఉంటే భయపడుతుంది.
నేను ఒక్కటి తినిపిస్తా ప్లీజ్.
కుక్క సూపర్ ఉంది, నాకే కావాలి. నీకే.
నీకే అది.
నీకోసమే తెచ్చినాం. నాన్నగా నీళ్ళు తాగుతున్నా, నాకు దాహం వేస్తుంది.
నా మీద కూర్చోబెట్టు. ఎవరు వాటర్ కావాలంటే చెప్పండి.
ఏం కుక్కను పట్టుకొచ్చిరా? మా కుక్కని మాకు తెలియకుండా మా దొంగతనం చేసిరా మీరంతా? మా కుక్కను మాకు ఇచ్చేయండి. కుక్క ప- మా కుక్క మాకు వేయండి మీరు. అమ్మా, ఏం రా బ్రౌనీ, మీరు ఎత్తుకొచ్చిరా నేను ఇక్కడి నుంచి వాళ్ళు? పోదాంపా, మన ఇంటికి వెళ్ళిపోదాంపా మనం బ్రౌనీ. Right right.